That is the total difference. So అట్లాంటిది కొంచెం వాడు పర్ఫార్మర్ అవ్వక్కర్లా, కానీ డాన్స్ అకాడమీ పెట్టండి, అవన్నీ పెట్టండి, కానీ డిమాన్స్ట్రేట్ మామూలుగా అసలు మాట్లాడలేదు. సో అట్లాంటిది వీళ్ళు కనుక స్కూల్ స్థాయి నుంచి కాలేజ్ స్థాయి అయిన తర్వాత we lost everything to the society. So ఈ
ఇప్పటి వరకు కూడా మీరు గతంలో వివిధ రకాలైనటువంటి వ్యక్తులతో ఈ నృత్యోత్సవ లోగోను ఆవిష్కరింపజేశాం. ఈరోజు.
రావు గారు చేసింది మీరే చేసింది. సంస్కృతి పోతే మనం మొత్తం పర్ఫార్మెన్స్ అంటే డ్యాన్స్ కొంతమంది వేయటము చూడటము అట్లా కాదు. ఇది సంస్కృతిలో చాలా ప్రధానమైన భాగం. సంస్కృతి పోతే మొత్తం పోయినట్టే, మన ఐడెంటిటీ లేనట్టే. ఏ జాతికైనా ఏ స ఏ సమాజానికైనా సంస్కృతి పోతే మొత్తం పోయినట్టే. మనం నార్మల్గా మనం ఊహించేది ఎకనామిక్గా వేరే దేశాలు మనల్ని కొల్లగొడతాయనో లేకపోతే టెక్నికల్గా కొల్లగొడతాయనో అట్లా మా మాట్లాడతాం. కానీ నిజంగా కొల్లగొడుతుంది ఏంటంటే సంస్కృతిని కొల్లగొడుతున్నాయి. అది కొంచెం ఎవరైనా ఆలోచిస్తే కూడా అర్థం అవుద్ది. మన మన వేషం మనది కాదు, అయిపోయింది. మన భోజనం మనం చేస్తున్న దాదాపు ఇడ్లీలు దోశల నుంచి పిజ్జాలకు వచ్చేసాం, మనది కాదు. చివరికి మన లాంగ్వేజ్ మనది కాదు. సో మొత్తం సంస్కృతి చాలా వరకు ఇది చాలా వరకు వేరే వేరే సంస్కృతి కొల్లగొట్టబడిందనే చెప్పాలి. అది పోయిన తర్వాత మనకు ఐడెంటిటీ అంటూ ఏమీ ఉండదు. మీ ఎస్ మీరు తెలుగు ప్రజలను భారతీయులనో ఇంకోటనో ఇంకోటనో సంస్కృతి పోయిన తర్వాత ఎంత టెక్నాలజీ అయినా ఎంత ఇదైనా ఉండదు. ఇప్పుడు ఈ స్మార్ట్ సిటీస్ కానీ లేకపోతే క్యాపిటల్ కానీ ఇదంతా వీళ్ళు సింగపూర్ నుంచి ఇంకో దగ్గర నుంచి ఇంకో దగ్గర నుంచి చేస్తున్నారు, అది మంచిది టెక్నాలజీ ఉంటే. కానీ దాంట్లో సంస్కృతి పరంగా చేస్తేనే అది మనకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది, మనకంటూ చాలా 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 తరాల పాటు ఉండటానికి వీలవుతుంది. ఆ భాగంలోనే ఈ సంస్కృతి పరంగా నేను మొదటి నుంచి పిల్లల్ని కానీ ఇట్లా ఆర్గనైజేషన్ కానీ ఎంకరేజ్ చేస్తూ వచ్చాను. మీ అందరికీ తెలుసు, పదేళ్ల కిందటే నేను ఇక్కడ ఈ ఉడా థియేటర్లో ముప్పై ఆరు గంటలు డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టాను పిల్లలు.